హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి మెరిటేరియస్ స్పోర్ట్స్ పర్సన్, అదే స్పోర్ట్స్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టు మళ్ళీ SAAPకి చేరింది. మీరు కరెక్టే చెప్తున్నారా, అథెంటికేషన్ ఇన్ఫర్మేషనా అని కనుక అడిగితే నిజమేనండి, మళ్ళీ అది SAAPకి చేరింది. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే చెప్తున్నా, మళ్ళీ SAAPకి చేరింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం SAAP ఎండి గారి ఆధ్వర్యంలో గ్రూప్ టూకి సంబంధించిన మీటింగ్ జరిగింది. ఈ లిస్టు మళ్ళీ అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే ఆ కరెక్షన్లు చేయమని చెప్పి ఏపీపీఎస్సి అడిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేసుకొని టూ త్రీ డేస్లో మళ్ళీ ఆ చిన్న చిన్న కరెక్షన్లన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ ఏపీపీఎస్సికి పంపిస్తాము మేము. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ మేము ఏపీపీఎస్సి నుంచి సారీ SAAP నుంచి తీసుకోవడం జరిగింది. సో అథెంటికేషన్ ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి, ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి కనుక్కున్నాము. సో ఈ నేపథ్యంలో నేనేం చెప్తున్నానంటే, కోర్టుకు కేసు జడ్జిమెంట్కు సంబంధించి ఉన్న నేపథ్యంలో ఏపీపీఎస్సి కూడా ఏమి చేయట్లేదు అనుకుంటున్నారు చాలామంది. అదేం కాదు, చట్టం తన పని తను చేసుకుపోతుంది అని ఎలాగుంటుందో ఏపీపీఎస్సి కూడా తన పని తను చేసుకుపోతుంది అని మనకి స్పష్టమవుతుంది. సో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత చూద్దాము అని అని అనుకుంటున్నాం కదా మనం, అదే ఖచ్చితంగా కాదు అని స్పష్టమైంది. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, ఏపీపీఎస్సి మళ్ళీ స్పోర్ట్స్ లిస్టు SAAPకు పంపించిన నేపథ్యంలో ఏపీపీఎస్సి తన పని తను చేసుకుపోతుంది అని స్పష్టమవుతుంది, నో డౌట్ అందులో. సో ఈ నేపథ్యంలో వర్డిక్ట్ గనక పాజిటివ్గా అంటే మనకి నవంబర్ ఇరవై మూడో తేదీకి రెండు నెలలు అవుతాయి కదా. సో ఈ నేపథ్యంలో ముందు కనుక జడ్జిమెంట్ వచ్చి కొంచెం ఫేవర్గా వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఏపీపీఎస్సి వీలైనంత త్వరలో గ్రూప్ టూ రిజల్ట్స్ ప్రకటించే అవకాశం అయితే ఉంది, నో డౌట్ అందులో. సో ఇది క్లియర్గా స్పష్టం అవుతుంది మనకి. బై the by ఇంకా పాయింట్ ఏంటి అని అంటే, సో మన వన్ ఇస్ట్ టూలో ఉన్న వాళ్ళు ఈరోజు లోకేష్ గారిని కలవడం జరిగింది. కాకపోతే లోకేష్ గారు కొంచెం హడావుడిగా ఢిల్లీకి వెళ్ళాల్సిన ఢిల్లీకి వెళ్ళాలి కాబట్టి కొంచెం హడావుడిగా ఉన్నారని తెలిసింది. అయినప్పటికి కూడా మన వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. సో ఇది ఇది రిప్రజెంటేషన్ ఈ లెటర్లో మొత్తం క్లియర్, మేము one is to two batch sir అని చెప్తే ఈ రిప్రజెంటేషన్ మొత్తం క్లియర్గా ఉంది కదా ఉందని చెప్పి ఆ లెటర్ పిఏ గారికి ఇవ్వడం జరిగింది. మొత్తం దీన్ని నేను స్టడీ చేసి మీకు చెప్తానన్నారు. సో దీనికి సంబంధించి కొంతమంది ఏం చేస్తున్నారంటే లోకేష్ గారి దగ్గరికి పోతే వేస్ట్ అని అని అనుకుంటున్నారు. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈరోజు ఒకసారి వెళ్ళారు, ఇంకా రెండు మూడు సార్లు లేదా నాలుగైదు సార్లు అలా వెళ్ళటం ద్వారా మన సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్తే రేపు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత త్వరగా, అంటే కానిస్టేబుల్ రిజల్ట్స్ లాగా, డిఎస్సి రిజల్ట్స్ లాగా వీలైనంత త్వరగా మన రిజల్ట్స్ కూడా వస్తాయన్న ఆశాభావం తప్ప ఇక్కడ వ్యక్తిగత స్వార్థం ఏం లేదు. సో లోకేష్ గారిని కలిసిన వారికి ధన్యవాదాలండి. నెక్స్ట్ ఇంకో పాయింట్ చెప్పకూడని పాయింట్ ఏంటంటే మన వాళ్ళు వన్ ఇస్ట్ టూలో ఉన్న వాళ్ళు చాలా సిన్సియర్గా చాలా సిన్సియర్గా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నానండి. సో ఈరోజు గ్రూప్ టూకి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. SAAP list two three డేస్లో మళ్ళీ ఏపీపీఎస్సికి చేరుతుంది. సో వాళ్ళ ప్రాసెస్ కూడా కంటిన్యూ అవుతుంది. వర్డిక్ట్ కనుక మనకు పాజిటివ్గా వస్తే రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you అండి. Thank you very much.